కేటీఆర్ ఢిల్లీ వెళ్లనున్నారు. సిబిఐ కస్టడీలో ఉన్న సోదరి కవితను కలిసే అవకాశం ఉంది. ఇక రేపు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య కవితను కేటీఆర్ కలుస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడంతో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కవితను సిబిఐ మూడు రోజుల కస్టడీలో తీసుకుంది. నిన్న సాయంత్రం కవితను సిబిఐ అధికారులు సిబిఐ కేంద్ర కార్యాలయానికి తరలించారు. ఇవాళ రేపు కవితను సిబిఐ కస్టడీలో ఉండనున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
రేపు కేటీఆర్ ఢిల్లీ వెళ్లనున్నారు. సిబిఐ కస్టడీలో ఉన్న సోదరి కవితను కలిసే అవకాశం ఉంది. రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య కవితను కేటీఆర్ కలుస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడంతో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కవితను సిబిఐ మూడు రోజుల పాటు కస్టడీలో తీసుకుంది. నిన్న సాయంత్రం కవితను సిబిఐ అధికారులు సిబిఐ కేంద్ర కార్యాలయానికి తరలించారు. ఇవాళ రేపు కవిత సిబిఐ కస్టడీలో ఉండనున్నారు. రేపు కేటీఆర్ ఢిల్లీ వెళ్లనున్నారు. సిబిఐ కస్టడీలో ఉన్న సోదరి కవితను కలిసే అవకాశం ఉంది. రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య కవితను కేటీఆర్ కలుస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడంతో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కవితను సిబిఐ మూడు రోజుల కస్టడీలో తీసుకుంది. నిన్న సాయంత్రం కవితను సిబిఐ అధికారులు సిబిఐ కేంద్ర కార్యాలయానికి తరలించారు. ఇక ఇవాళ రేపు కవితను సిబిఐ కస్టడీలో ఉండనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి, సిబిఐ కస్టడీలో ఉన్న కవితను రేపు కేటీఆర్ కలవబోతున్నారు, మరి ఎలా ఉండబోతుంది?
సో సిబిఐ కస్టడీకి తీసుకున్నటువంటి కవితకు సంబంధించిన ములాఖత్ విషయంలో కేటీఆర్ రేపు ఉదయం కవితను కలవడం కోసం అనుమతి కోరడం జరిగింది. ఈ ములాఖత్లో కవితను కలిసి ఇప్పటి వరకు జరిగినటువంటి డెవలప్మెంట్స్, కేసుకు సంబంధించిన పూర్వాపరాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా చర్చించి ఆ తదుపరి లీగల్ అంశాలపైన చర్చ చేసేటువంటి అవకాశం ఉంది. లీగల్ గా మొన్న కవిత కూడా ఒక లేఖ రాసి, బహిరంగంగా లేఖ రాసి తాను ఏ తప్పు చేయలేదు, తప్పు చేసినటువంటి ఆ అంశాలను పక్కన పెట్టేసి నన్ను ఒక అనవసర రాజకీయ రాద్ధాంతం కోసం నన్ను అరెస్ట్ చేశారని చెప్పేసి, నన్ను ఇబ్బందులకు గురి చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ అన్ని అంశాలను తీసుకొని కవిత లోపల జరుగుతున్న పరిణామాలపై ఒక గంట సేపు వాళ్ళకి ములాఖత్ ఉంటుంది. ములాఖత్ తర్వాత కేటీఆర్ కలిసి తర్వాత లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో లీగల్ ఎక్స్పర్ట్స్ తో కవిత చెప్పిన అంశాలపైన కూడా చర్చ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు చెప్పిన తర్వాత కవిత మళ్ళీ కవిత ఎటువంటి అంశాలు ఆయనకు చెప్తారు, ఆయన లీగల్ ఎక్స్పర్ట్స్ తో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇప్పుడు సిబిఐ చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, మొన్న ఈడీ చేసినటువంటి విచారణలో వచ్చినటువంటి వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూలంకషంగా చర్చించిన తర్వాత బీఆర్ఎస్ సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్స్, అదేవిధంగా కవితకు సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్స్ కలిసి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పార్టీ పరమైనటువంటి రాజకీయ పరమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. Varalakshmi.
Right Raju, thank you. Tihar జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరోసారి సంచలన లేఖ విడుదల చేశారు. సీఎం కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ జైల్లో సకల సదుపాయాలు పొందుతున్నారని లేఖలో పేర్కొన్నారు. అంతేకాదు, అధికారం దుర్వినియోగం చేసి తమకు నచ్చిన వారికి తీహార్ జైల్లో పోస్టింగ్ ఇచ్చారని అన్నారు. మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఒక అధికారిని జైలు అధికారిగా నియమించుకున్నారని తెలిపారు. జైలు అధికారి ధనుంజయ్ రావత్ ద్వారా తనను బెదిరింపులకు గురి చేస్తున్నారని సుకేష్ లేఖలో వెల్లడించారు. మూడు రోజుల నుంచి జైలు శాఖ మంత్రి కైలాష్ గెహ్లాట్ అధికారుల ద్వారా తనను బెదిరిస్తున్నారని తెలిపారు. స్టేట్మెంట్ ఇవ్వొద్దని ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. ఎవరు బెదిరించినా తాను వెనక్కు తగ్గేదే లేదని సుకేష్ స్పష్టం చేశారు. మొత్తం నేతల బండారం బయట పెడతానని వెల్లడించారు సుకేష్. తీహార్ జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరోసారి సంచలన లేఖ విడుదల చేశారు. సీఎం కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ జైల్లో సకల సదుపాయాలు పొందుతున్నారని లేఖలో పేర్కొన్నారు. అంతేకాదు, అధికారం దుర్వినియోగం చేసి తమకు నచ్చిన వారికి తీహార్ జైల్లో పోస్టింగ్ ఇచ్చారని అన్నారు. మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఒక అధికారిని జైలు అధికారిగా నియమించుకున్నారని తెలిపారు. జైలు అధికారి ధనుంజయ్ రావత్ ద్వారా తనను బెదిరింపులకు గురి చేస్తున్నారని సుకేష్ లేఖలో వెల్లడించారు. ఇక మూడు రోజుల నుంచి జైల్లో జైలు శాఖ మంత్రి కైలాస్ గెహ్లాట్ అధికారుల ద్వారా తనను బెదిరిస్తున్నారని తెలిపారు. స్టేట్మెంట్ ఇవ్వొద్దని ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. ఎవరు బెదిరించినా తాను వెనక్కి తగ్గేదే లేదని సుకేష్ స్పష్టం చేశారు. ఇక మొత్తం నేతలు బండారం బయట పెడతానని వెల్లడించారు సుకేష్.
Tihar జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరోసారి సంచలన లేఖ విడుదల చేశారు. సీఎం కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ జైల్లో సకల సదుపాయాలు పొందుతున్నారని లేఖలో పేర్కొన్నారు. అంతేకాదు, అధికారం దుర్వినియోగం చేసి తమకు నచ్చిన వారికి తిహార్ జైల్లో పోస్టింగ్ ఇచ్చారని అన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
హలో
యా రామకృష్ణ, చెప్పండి.
హలో
ఎస్, తిహార్ జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరోసారి సంచలన లేఖ విడుదల చేశారు. సీఎం కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ జైల్లో సకల సదుపాయాలు పొందుతున్నారని లేఖలో పేర్కొన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
సంచలనాల లేఖలకు ప్రత్యేక ప్రత్యక్ష నిదర్శనం సుకేష్ చంద్రశేఖర్. ఆయన అందరినీ కూడా టార్గెట్ చేసుకుని లేఖలు రాస్తా ఉంటారు. మొన్న నిన్న కాక మొన్న కవితను టార్గెట్ గా చేసుకుని లేఖ రాశారు. ఆ కవితమ్మ రా తీహార్ జైలుకి welcome అంటూ ఒక లేఖ రాశారు, రాసి సంచలనం సృష్టించారు. మరి ఇప్పుడు తాజాగా సత్యేంద్ర జైన్, మనీష్ సిసోడియాలపై ఒక లేఖ రాయడం జరిగింది. వాళ్ళందరూ సకల సౌకర్యాలు అనుభవిస్తున్నారు, జైలు జీవితాన్ని అనుభవించట్లేదు అని చెప్పి ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. మరి జైలు అంటేనే ఒక పనిష్మెంట్, మరి ఇక్కడ వాళ్ళకి పనిష్మెంట్ గా కాకుండా వాళ్ళకు ఒక ఆ రాజ దర్బార్లా ఉంది, వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందుతున్నాయి అని చెప్పేసి కూడా ఆయన లేఖ రాయడం జరిగింది. అంటే జైలు అధికారులు, జైలు కూడా పూర్తిగా వాళ్ళకి అనుకూలంగా ఉంది, వాళ్ళకి అనుకూలంగా అన్ని సౌకర్యాలు కలగజేస్తుందని చెప్పేసి కూడా ఆ రాయడం జరిగింది. అలాగే తనకు నచ్చిన వాళ్ళని ఈ జైళ్ళలో ఆ అధికారులుగా నియమించుకోవడం వల్ల వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి ఇదంతా కూడా చూసుకున్నట్టుగైతే మాత్రం సుకేష్ చంద్రశేఖర్ లేఖ ఒక్కసారిగా అధికార వర్గాల్లోనూ రాజకీయ పార్టీలను కూడా ఒక్కసారి ఆందోళన కలిగించింది. మరి దీనిపై జైలు అధికారులు ఎలాంటి రిప్లై ఇస్తారో, దీనికి సంబంధించి ఒక రకంగా జైలు అధికారులు కూడా ఇందులో ఇరికించేశాడు సుకేష్ చంద్రశేఖర్. మరి అధికారులు ఎలాంటి రిప్లై ఇస్తారో వేచి చూడాల్సిందే.
Right Ramakrishna, thank you.